చూడండి, వాక్యంలోనికి వెళ్దాం. ఈరోజు మనము మార్కు సువార్తలో పదకొండవ అధ్యాయం పన్నెండవ వాక్యంలో వ్రాయబడిన వాక్యం బట్టి మనమంతా కూడా కొన్ని మాటలు మాట్లాడుకుని మన ఆత్మీయ జీవితానికి సంబంధించిన మాటలన్నీ కూడా మనం మాట్లాడుకోవచ్చు. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా మరి మార్కు సువార్త పదకొండవ అధ్యాయము పన్నెండవ వాక్యాన్ని చూడాలని మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నా. మర్నాడు వారు బెతన్యా నుండి వెళ్ళుచుండగా ఆయన ఆకలగొని ఆకులు గల ఒక అంజూరపు చెట్టును దూరము నుండి చూచి దాని మీద ఏమైనాను దొరికినేమో అని వచ్చెను. ఈ సందర్భం యేసు ప్రభు తరములో ఆయన శరీరధారిగా ఉన్నప్పుడు ఆయనకు అలాగునే శిష్యులకు మధ్యలో జరిగిన సందర్భం ఇది. ఆయన తన శిష్యుల్ని తీసుకుని మరి యెరూషలేము పట్టణానికి బెతన్యా అనే గ్రామం నుండి బయలుదేరి వెళ్తూ ఉన్నారు. అలాగున ఆ దారి గుండా ప్రయాణం చేసి వెళ్తూ ఉన్నప్పుడు సరిగ్గా ఆ దారిలో ఉండగా ఆయనకు ఆకలేసింది. ఉదయాన్నే ఆయనకు ఆకలేసింది. అరే ఆకలేస్తూ ఉంది అనేసి యేసుక్రీస్తు వారు సరిగ్గా దూరమున ఒక అంజూరపు చెట్టు ఆకులతో చాలా పచ్చగా కనిపిస్తూ ఉంది. దాని దగ్గర ఏదైనా ఒక కాయ దొరికిద్దేమో, ఒక ఫలము దొరుకుద్దేమో అని గబగబా ఆ చెట్టు దగ్గరికి వెళ్ళి కోసుకు తిందామని ఆయన వెతికితే ఆ చెట్టు మీద ఒక్క కాయ కూడా కనిపించలేదు. ఈ కొమ్మ చూశారు, ఒక కాయ లేదు. ఆ కొమ్మ చూశారు, ఒక కాయ లేదు. యేసుక్రీస్తు వారు చెట్టు అంతా వెతికారు కానీ ఆ చెట్టు మీద ఒక్క కాయ కూడా ఏమండి కాసి లేదు. యేసుక్రీస్తు వారికి కోపం వచ్చి, అరే నేను ఆకలగుని నీ దగ్గరకు వస్తే ఒక్క కాయ కూడా నాకు ఇవ్వలేకపోయావు అని యేసుక్రీస్తు వారు ఆ చెట్టుని శపించారు. ఇక మీదట నీవు కాయలు కాయకుందువుగాక అని శపించేశారు. శపించేశారు. తర్వాత యెరూషలేము పట్టణం వెళ్ళారు. ఆ పట్టణంలో వారు వెళ్ళిన పని చూసుకున్నారు. చూసుకున్న తర్వాత మరలా తిరిగి అదే దారి గుండా ప్రయాణమై వచ్చేస్తూ ఉన్నారు. ఆ దారి గుండా ఆ ప్రాంతానికి వచ్చేసరికి, ఆ చెట్టు దగ్గరికి వచ్చేసరికి పేతురు ఆ చెట్టును చూశాడు. ఆ చెట్టు అంతా ఎండిపోయింది. ఎలా ఎండిపోయింది? వేళ్లతో సహా ఎండిపోయింది.
పేతురు చూసి ఆశ్చర్యపోయి, ప్రభువా, మనం వెళ్ళేటప్పుడు మీకు ఆకలేసిందని చెట్టు దగ్గరికి వెళ్ళి మీరు ఆ చెట్టు కాయవలేదనేసి ఆ చెట్టుని శపించారు కదా, ఆ చెట్టు చూడండి ఎలా ఎండిపోయిందో, వేళ్లతో సహా ఎండిపోయిందండి అని పేతురు చెప్పాడు. యేసుక్రీస్తు వారు అన్నారు, మీరు మాత్రం విశ్వాసం ఉంచుడి అని అన్నారు. ఈ సందర్భం అనేక మార్లు మనం మాట్లాడుకున్నాం, అనేక మార్లు మనం బైబిల్లో చదివాం కూడా. అయితే అసలు యేసుక్రీస్తు వారు ఆ చెట్టుని ఎందుకు శపించారు? ఆ చెట్టు తప్పేమన్నా ఉందా అసలు? ఎందుకని అక్కడే మనకు వ్రాయబడి ఉంటుంది, ఆ చెట్టు అంజూరపు కాయలు కాసే కాలము కాదు అని అక్కడ వ్రాయబడి ఉంటుంది. అంటే ఆ చెట్టు తప్పేమీ లేదు, దేవుడు ఎలాగైతే సృష్టించారో అలాగనే అది ఆ కాయలు ఆ రోజుల్లో కాస్తుంది. ఎందుకంటే అది సీజనల్, సంవత్సరం పొడుక్కి కాయదు అది, దాని కాలం అందది కాస్తుంది. నా చెట్టు తప్పేమీ లేదు. ఇప్పుడు వేసవ కాలంలో మామిడికాయలు కాస్తాయి, మామిడి చెట్టు ఒక సీజనల్. మనకు శీతాకాలమే వచ్చేయాలి లేదా వర్షాకాలమే కాసేయాలంటే అది కాయదు, దేవుడు అలా పుట్టించాడు దాన్ని. మరి ఎందుకని ఆ చెట్టు తప్పయింది? ఎందుకని ఆ చెట్టుని యేసుక్రీస్తు వారు మరి శపించారు? చెట్టు తప్ప ఏమీ కనిపించట్లేదు కదా, దాని కాలం కాదు కదా అనేది మనం ఆలోచన చేస్తే, ఇదే సందర్భం ఇదే మాదిరి ఇంకొక చోట కూడా మనకు కనిపిస్తుంది. ఎక్కడది? ఒక మారు అరణ్యములో దాదాపుగా ఐదు వేల మందికి ఆహారం లేకపోతే యేసుక్రీస్తు వారు మరి ప్రార్థన చేసి కృతజ్ఞత స్తుతులు చెల్లించి రెండు చేపలు అలాగునే మరి ఐదు రొట్టెలు ఇవన్నీ కూడా ప్రార్థన చేసి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తే అందరికీ ఐదు వేల మందికి పంచిపెట్టగా ఇంకా పన్నెండు గంపలు మిగిలాయి అనేది మనం అందరం చూస్తూ ఉన్నాం. ఆ సందర్భం అయిపోయిన తర్వాత మరి ఒక సందర్భం అదే రీతిగా వచ్చింది. మరలా భోజనాలు పెట్టాలి, మరలా ఆహారం పెట్టాలి, మరలా మరి ఎలాగా ఏం చేయాలని శిష్యులు ఇంకొక మారు అదే సందర్భం వచ్చినప్పుడు వీళ్ళందరికీ ఎలా పెడతాం మనం అని ఆలో ఆలోచన చేసి యేసు ప్రభు దగ్గరికి వెళ్ళి, అయ్యా గ్రామంలోకి వెళ్ళాలంటే చాలా దూరం కదా గ్రామం, అక్కడికి వెళ్ళి తీసుకురావాలంటే ఇప్పుడు అయ్యే పనేనా, ఏంటి అసలు వీళ్ళందరికీ భోజనం ఎలా పెడతాం అని ఇంకొక మారు ఇదే సందర్భం వచ్చినప్పుడు కంగారు పడతా ఉంటే యేసు ప్రభు వారు అన్నారు, ఇంతకు ముందర ఇటువంటి సందర్భం వచ్చినప్పుడు నేను ప్రార్థన చేసి వారందరికీ వేలాది మందికి నేను భోజనం పెట్టలేదా? దేవునికి ప్రార్థన చేసి, నా తండ్రికి ప్రార్థన చేసి, నా తండ్రికి కృతజ్ఞతాస్తులు చెల్లించి నేను ఇలాగున వేలాది మందికి భోజనాలు పెట్టాను కాబట్టి మీలో విశ్వాసం పెరగాల కదా. మరలా ఈ సందర్భం వచ్చింది, మరలా ఆయన ప్రార్థన చేస్తే ఖచ్చితంగా తండ్రి అయిన దేవుడు మనకు సహాయం చేస్తాడు, వీళ్ళందరికీ భోజనాలు పెట్టేయచ్చు అనే విశ్వాసం మీలో కలగాల కదా. ఏమైపోయింది ఆ విశ్వాసం అని యేసుక్రీస్తు వారు అడగటం ఆ సందర్భాన్ని మనం చూస్తాం. మొదటిగా కార్యం చేసింది దేనికట యేసుక్రీస్తు వారు? శిష్యుల్లో విశ్వాసం పెరగడానికి. అంటే శిష్యుల్లో విశ్వాసాన్ని పెంచడానికి అక్కడ అద్భుత కార్యాన్ని చేసినట్లు మనం చూస్తూ ఉన్నాం. మరి ఇక్కడ కూడా తప్పు లేని చెట్టును శపించారు అని అంటే ఎందుకు శపించారట అంటే, విశ్వాసం లేకపోతే మీ ఆత్మీయ జీవితాలు ఎలాగున పాడైపోతాయి, ఎండిన స్థితిలోనికి వెళ్ళిపోతాయి. మీరు మాత్రం విశ్వాసం ఉంచుడి, మీ జీవితాలు పచ్చగా ఉంటాయి అని శిష్యులకు ఒక అనుభవం నేర్పడానికి, వారిలో విశ్వాసాన్ని పెంచడానికి ఈ కార్యాన్ని చేసినట్లు మనకు కనిపిస్తూ ఉందే కానీ ఇక మరేమీ కాదు. ఇలాగను మనం చెప్పుకుంటే యేసుక్రీస్తు వారు అనేక అద్భుత కార్యాలు చేసి తన శిష్యులకు ఎవరిని ఎంతో విశ్వాసాన్ని పెంచినట్లుగా మనం చూస్తూ ఉంటాం. అందుకే యేసు ప్రభువారు తన తండ్రి దగ్గరికి వెళ్ళిపోయినప్పుడు తర్వాత దినాల్లో తన శిష్యులైన పేతురు కానివ్వండి, తన శిష్యులైన ఎవండి ఆంద్రేయ కానివ్వండి, తన శిష్యులైన యాకోబు కానివ్వండి, ఇలాగున యేసు ప్రభు శిష్యులు వారు అనేక అద్భుత కార్యాలు చేసి దేవుని సేవ, దేవుని సువార్తను కొనసాగించినట్లు మనం బైబిల్లో చూస్తూ ఉన్నాం. ఆ రోజు యేసుక్రీస్తు వారు శరీరధారిగా ఉన్నప్పుడు చేసిన అద్భుత కార్యములు వీరికి ఒక పునాదిగా వేయబడ్డాయి. వీరు కూడా చేయడానికి విశ్వాసపూరితమైన జీవితాన్ని కలిగి వీరంతా దేవునికి అనుకూలంగా పరిచర్య చేసినట్లు, దేవునికి మహిమకరంగా పరిచర్య చేసినట్లు మనమంతా చూస్తూ ఉన్నాం. కాబట్టి ఏదైనా నీ జీవితంలో ఒక అద్భుత కార్యం దేవుడు చేస్తే అది ఎందుకు చేసాడు అంటే, రాబోయే దినములలో ఒకవేళ అద్భుత కార్యం చేయలేనప్పుడు కూడా దేవుడు ఒకప్పుడు చేసాడు కాబట్టి ఇప్పుడు కూడా చేస్తాడు అనే విశ్వాసం నీవు కలిగి ఉండాలని, నీలో విశ్వాసాన్ని పెంచాలని ఆయన అద్భుత కార్యాన్ని చేశాడు అని చెప్పడానికి నేను ఇష్టపడతా ఉన్నాను. అయితే ఈ వాక్యం అంతటిలో నుండి మనం చూస్తే ఒక మాట రూఢిగా మనం మాట్లాడుకుంటే, ఈ చెట్టు కాయలు కాసిన దానిగా మనకు కనిపించలేదు.
కాయలు కాయలేని దానిగా మనకు కనిపిస్తూ ఉంది. అంటే ఫలించే చెట్టు మాదిరి లేదు, కానీ ఫలించలేని చెట్టు మాదిరి కనిపిస్తూ ఉంది ఈ చెట్టు. అంటే మనం ఎలాగుండాలి ఇప్పుడు? యేసుక్రీస్తు వారు ఆ చెట్టును ఎలా ఆశించారట? ఫలించే చెట్టు వలె ఉండాలని ఆశించారు. ఫలిస్తే ఆయన ఆకలి తీరేది, ఫలించకపోతే ఆయన దగ్గరుండి శాపాన్ని పొందుకుంది. ఈరోజు కూడా మనం ఫలించామనుకోండి, దేవుని ఆకలి తీర్చిన వారిగా, అంటే దేవునికి మహిమనిచ్చే వారిగా, మనము దేవుని యొద్ద నుండి ఆశీర్వాదం పొందుకునే వారిగా మనం ఉంటాం. అంతేగాని దేవునికి మహిమను ఇవ్వలేదనుకోండి, దేవుని సంతోషపరచలేదనుకోండి, ఈ భూమి మీద ఉండి మన ఫలాలు ఫలించలేదనుకోండి, ఇక ఆయన దగ్గర నుండి మనకి ఏమొస్తుందట? శాపమే వస్తుంది. ఫలించలేని చెట్టు భూమి మీద ఉండి అది వ్యర్థం, అది ఉపయోగం లేదు, అది వేస్ట్. అది రైతు కూడా ఏం చేస్తాడు? ఒక సంవత్సరం చూస్తాడు, రెండు సంవత్సరాలు చూస్తాడు. ఈ చెట్టు ఫలించట్లేదు, కాయలు కాయట్లేదు, ఈ భూమి అంతా వృధా అయిపోతుంది అనేసి ఖచ్చితంగా దాన్ని తొలగించేసి, నరికేసి, వేళ్లతో దాన్ని పైకి తొలిపించేసి, మరలా ఆ భూమి మంచిగా చేసి ఏదో ఒక చెట్టు మరొక చెట్టు అక్కడ నాటుతాడు. భూమి వ్యర్థంగా పోకుండానట్లు రైతు ఆ జాగ్రత్త తీసుకుంటాడు. దేవుడు కూడా అంతే. నీకు ఇచ్చిన స్థానంలో నీవు ఉండి దేవునికి మహిమకరంగా నడవకపోతే ఖచ్చితంగా నిన్ను తొలగించడానికి దేవుడు ఇష్టపడతాడు. నీకు ఇచ్చిన స్థానం అది నువ్వు కాపాడుకుంటూ ఉండాలి, దేవునికి మహిమకరంగా నడుస్తూ ఉండాలి, దేవునికి మహిమకరంగా మాట్లాడుతూ ఉండాలి, దేవునికి మహిమకరంగా జీవిస్తూ ఉండాలి. అప్పుడే నీ స్థానానికి తగినట్లుగా నీవు నడుస్తున్నట్లు. నీ స్థానాన్ని నిర్లక్ష్యపరిచి కానీ, నీ స్థానాన్ని ఏది అశ్రద్ధగా చేసి కానీ, నీ స్థానాన్ని పట్టించుకోకుండా చూద్దాంలే చేద్దాంలే ఇంకా రోజులు ఉన్నాయి అనేసి ఇలాగా ముందుకు సాగిపోతూ ఉంటే, దేవునికి మహిమకరంగా నడవకపోతే కనుక నిన్ను ఆయన తొలగించడానికి ఇష్టపడతాడు. ఎందుకంటే నీ కాలమందు నువ్వు ఫలించట్లేదు కాబట్టి. దేవుడు నీకు ఇచ్చిన సమయమందు నువ్వు ఫలించకుండా వ్యర్థమైన కార్యాలని చేస్తూ ఉండి, దేవునికి అనుకూలంగా లేకుండా దేవునికి విరోధమైన కార్యాలు చేస్తూ ఉండి నువ్వు అలాగున ముందుకు సాగుతూ ఉన్నావు కాబట్టి ఖచ్చితంగా దేవుడు నిన్ను తొలగించడానికి చూస్తాడు. తొలగించబడతావా లేదా దేవుని చేతిలో వాడబడతావా? తొలగించబడితే ప్రయోజనం ఏముంది? పది రోజులు మాట్లాడుకుంటారు నీ గురించి, తర్వాత మామూలే మర్చిపోతారు. కానీ నీవు కానీ నిలబడి దేవుని చేతిలో వాడబడితే, దేవునికి మహిమకరంగా జీవించగలిగితే ఈ తరంలో నీ గురించి మాట్లాడుకుంటారు, రాబోయే తరాల్లో నీ గురించి మాట్లాడుకుంటారు. నువ్వు దేవుని దగ్గరికి వెళ్ళిపోయినప్పటికీ నీ గురించి మాట్లాడుకుంటూనే ఉంటారు. ఆనాడు అబ్రహాము జీవించిన జీవితాన్ని ఈ రోజుకి మనం ఎలా మాట్లాడుకుంటున్నాం, అలాగున ఎలా జీవిస్తావు?
నీ జీవనం ఎలా జీవించాలనుకుంటున్నావు? నీ బ్రతుకు ఎలా కట్టుకోవాలనుకుంటున్నావు? నీ ఆత్మీయ జీవితాన్ని ఎలా కొనసాగించాలనుకుంటున్నావు? ఒక్కసారి గ్రహించు. నువ్వు ఫలించే చెట్టు వలె ఉన్నావా? నీ జీవితం బాగుంటుంది. ఫలించాలి. ఏం ఫలించాలండి? చెట్టు అయితే కాయలు కాయాలి. మామిడి చెట్టు అనుకోండి మామిడికాయలు, కొబ్బరి చెట్టు అనుకోండి కొబ్బరికాయలు. ఏ చెట్టు అయితే ఆ కాయలు కాస్తుంది, చెట్లు అయితే ఆ కాయలు కాస్తాయి. మరి మనమేం కాస్తాం? దానికి బైబిల్లో ఉంది, అనేక మార్లు చదివేం కూడా మనం ఆ వాక్యాన్ని. చూడండి, పౌలు గారు రాసిన పత్రిక గలతీ ఐదవ అధ్యాయము ఇరవై రెండవ వాక్యం. అయితే ఆత్మఫలమేమనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశా నిగ్రహము. ఈ తొమ్మిది ఫలాలు కూడా ఏవండి ఆత్మ ఫలాలు, శరీర ఫలాలు కాదు. ఏ ఫలాలట? ఆత్మ ఫలాలు. అంటే మన ఆత్మీయంగా ఫలించవలసిన ఫలాలు ఇవి. చెట్టుకైతే మామిడికాయలు కానివ్వండి, కొబ్బరికాయలు కానివ్వండి, ఇవన్నీ కాస్తాయి. మరి ఆత్మీయంగా మనం ఏం ఫలించాలి? ప్రేమ. ఆత్మీయంగా మనం ఏం ఫలించాలి? సంతోషం. ఆత్మీయంగా మనం ఏమి ఫలించాలి? సమాధానం. ఆత్మీయంగా మనం ఎలా ఏమి ఫలించాలి? దీర్ఘశాంతం. అంటే ఎలాగున ఈ ఫలాలన్నీ కూడా మనం ఏం చేయాలట? ఫలించాలి మనం. అంటే ప్రేమ అనే ఫలం ఫలించాలి. మేము ఫలిస్తానే ఉన్నామండి, మా కుటుంబాన్ని ప్రేమిస్తానే ఉన్నామండి అని అంటారు. కుటుంబాన్ని ప్రేమించడం అనేది అది సర్వసాధారణమైనది. నా కూతుర్ని, నా కొడుకుని నేను ప్రేమిస్తాను, నా తల్లిని, నా తండ్రిని, లేదా నా భార్యను నేను ప్రేమిస్తాను, నా కుటుంబాన్ని నేను ప్రేమిస్తాను. అది ఎవరైనా ప్రేమిస్తారు. ఒక అన్యుడైనా, ఒక ముస్లిం అయినా, మనిషే పుట్టిన ఏ వ్యక్తి అయినా తన కుటుంబాన్ని ప్రేమిస్తాడు. అది సాధారణమైన ప్రేమ. మరి ఫలించే ప్రేమ ఏదండి? యేసు ప్రభు వారు చెప్పారు కదా, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించుడి. మన పొరుగువారు ఎవరు? క్రైస్తవుడా? మన పొరుగువారు ఎవరు? అన్యుడా? మన పొరుగువారు ఎవరు? హిందువా? మన పొరుగువారు ఎవరు? లేకపోతే ముస్లిమా? ఎవరైతే వారిని మనం ఏం చేయాలట? ప్రేమించాలి. యేసుక్రీస్తు వారు చెప్పిన మాట మీరు గ్రహించాలి. నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించుడి అని చెప్పారు కానీ నిన్ను వలె నీ క్రైస్తవుణ్ణి ప్రేమించు అని చెప్పలేదు. నిన్ను వలె నీ క్రైస్తవుని ప్రేమించు అని అంటే అన్యుని ప్రేమించక్కర్లేదు. నిన్ను వలె నీ క్రైస్తవుని ప్రేమించనంటే ముస్లింని ప్రేమించక్కర్లేదు.
కానీ యేసు ప్రభు వారు అలా చెప్పలేదు. నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించుడి. ఆ పొరుగువాడు అన్యుడైనా, క్రైస్తవుడైనా, ముస్లిం అయినా, అది ఎవరైనా కానీ మనిషి కాబట్టి, పొరుగువాడు కాబట్టి మనం ప్రేమించాలి అని అది ఆజ్ఞగా యేసుక్రీస్తు వారు మనకు ఉంచారు. ప్రేమించాలి అని ఆజ్ఞగా పెట్టారే కానీ దాన్ని ప్రేమిస్తే బాగుంటుంది అని సలహాగా పెట్టలేదు. సలహా వేరు, ఆజ్ఞ వేరు. మనం ఏం చేయాలి ఇప్పుడు? ఫలించాలి. ఏ ఫలం అటిది? ప్రేమ అనే ఫలము ఫలించాలి. కుటుంబాన్ని ప్రేమిస్తే అది సాధారణమైన ప్రేమ, ఫలించిన ప్రేమ కాదు. అయితే నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమిస్తే అది ఫలించిన ప్రేమ. నీ శత్రువుని ప్రేమించు అనేది కూడా ఫలించిన ప్రేమ. అది శత్రువుని కానీ ప్రేమిస్తూ ఉన్నావా? పొరుగువారిని కానీ ప్రేమిస్తూ ఉన్నావా? అయితే ఈ ఫలమును ఫలించావు. నీ ఆత్మనే చెట్టునకు ఒక కాయ కాసేవు. నీవు కాయాలి, నువ్వు ఫలించాలి. ఫలించే చెట్టు వలె నువ్వు ఉండాలి. అప్పుడే కదా నీ జీవితం అంతా బాగుంటుంది. అంతేగాని నేను ఫలించను, నేను ఇలాగే ఉంటాను, నేను నేను ఏ కాయ కాయను, నేను నేను భక్తిపరంగా ఎదగను నేను అని అంటే దేవుడు ఊరుకుంటాడా? ఏ కాయ కాయకపోతే ఎవరికి నష్టం? నీకే నష్టం. ఏ ఫలము ఫలించకపోతే ఎవరికి నష్టం? దేవునికా? నీకే నష్టం. నీ స్థానాన్ని దేవుడు ఇంకొకరికి ఇవ్వగలడు. నీకు ఇచ్చిన స్థానాన్ని నువ్వు కాపాడుకోగలిగితే ఒక ఉన్నతమైన స్థాయిలోనికి నువ్వు ఎక్కగలుగుతావు. దేవుడు నీకు ఒక స్థానాన్ని ఇచ్చాడు, ఆ స్థానాన్ని కాపాడుకోవాలి. దేవుడు నీకు ఒక అధికారం ఇచ్చాడు, ఆ అధికారాన్ని కాపాడుకోవాలి. దేవుడు నీకు ఒక కుర్చీ ఇచ్చాడు, ఆ కుర్చీని నువ్వు కాపాడుకోవాలి. దేవుడు నీకు ఒక హోదా ఇచ్చాడు, ఆ హోదాను నువ్వు కాపాడుకోవాలి. దేవుడు నీకు ఏదైతే అప్పగించాడో దాన్ని నువ్వు కాపాడుకోవాలి, కాలదన్నుకోకూడదు. చాలామంది అశ్రద్ధ చేసి కాలదన్నుకుంటా ఉన్నారు. దేవుడిచ్చింది నీవు కాపాడుకోలేకపోతే అది పోగొట్టుకుంటావు. అది పోయింది అని అంటే నీకు విలువ ఉండదు, నీ కుటుంబానికి విలువ ఉండదు. కాబట్టి దేవుడు ఏది ఇస్తే అది కాపాడుకో. ఈ ఆత్మఫలాలన్నీ కూడా నువ్వు ఫలించు, ఫలించే చెట్టు వలె నువ్వు జీవించు. ఇక్కడ ఇంకా అనేక ఫలాలు మనకు కనిపిస్తాయి. ప్రేమ అనే ఫలము. ఇక రెండవది మనం చూస్తే అక్కడ సంతోషము అని మనకు కనిపిస్తూ ఉంది. సంతోషం అంటే యథావిధిగా ఏదైనా ఒకటి కలిగింది, వచ్చింది, కట్టాను అని అంటే సంతోషం కలుగుద్ది కదా. అలాంటప్పుడు సంతోషపడతా ఉన్నానండి అని అంట. నిజమే, ఏదో ఒక డ్వాక్రా వచ్చిందండి డెబ్బై వేల రూపాయలు, సంతోషం కలుగుద్ది. అది ఏ సంతోషం? అది సాధారణమైన సంతోషం. లేదండి ఇల్లు కట్టుకున్నామండి, చాలా ఈ వారం అంతా కూడా సంతోషంలో ఉన్నామండి, అది కూడా సాధారణమైన సంతోషమే. ఈ లోకంలో ప్రతీది కూడా కట్టుకున్నాం, కొనుక్కున్నాం అనే దానికి వచ్చే సంతోషం సర్వసాధారణమైన సంతోషమే. మరి ఫలించే సంతోషం ఏదండి అని అంటే మీరు గ్రహించండి, శ్రమలు పడతా ఉన్నప్పుడు మీరు సంతోషపడతా ఉన్నారా? అది ఫలించిన సంతోషం. ఈ మాట పౌలు మాట్లాడతాడు, శ్రమలలో ఉండగా నేను సంతోషించి తిని అని అంటాడు. అంటే శ్రమలు పడతా ఉన్నప్పుడే పౌలు ఏం చేస్తూ ఉన్నాడట? సంతోషపడతా ఉన్నాడు. అంటే మనకు శ్రమలు వచ్చినప్పుడు, బాధలు వచ్చినప్పుడు, ఇబ్బందులు వచ్చినప్పుడు, నిందలు వచ్చినప్పుడు దేవుణ్ణి మనము గుర్తు చేసుకుని దేవుని నామములో ఇదంతా కూడా నేను శోధన అనుభవిస్తూ ఉన్నాను, శ్రమ అనుభవిస్తూ ఉన్నాను అని మనం సంతోషిస్తూ ఉండాలి. శ్రమలలో ఉండగా, శోధనలో ఉండగా, నిందలలో ప్రయాణం చేస్తూ ఉండగా ఆ సమయంలో, ఆ టైంలో మనము ఏమండి సంతోషపడతా ఉండగలిగితే మనము సంతోషము అనే ఫలము ఫలించాం. ఈ ఫలము మీరు ఫలించారా? ఏదైనా కొనుక్కున్నప్పుడు, ఏదైనా కట్టుకున్నప్పుడు మేము సంతోషంగా ఉన్నామండి, లేదా ఎవరైనా ఒక జోక్ వేసినప్పుడు మేము సంతోషంగా ఉన్నామండి. ఇది సాధారణమైన సంతోషం. కానీ ఫలించిన సంతోషం ఏది అంటే నీవు శ్రమలలో ఉండగా సంతోషపడతావే, అదే ఫలించిన సంతోషం. ఇక్కడ మనం ఆలోచన చేస్తే ఇంకా అనేక ఫలాలు మనకు కనిపిస్తూ ఉన్నాయి. సమాధానము. ఈ సమాధానం అనేది చూడండి, ఇద్దరు కలిసి ఏమైనా గొడవ పెట్టుకున్నారనుకోండి, ఒక ఆమె అన్యురాలు, ఒక ఆమె క్రైస్తవురాలు, ఈ ఇద్దరు గొడవ పెట్టుకున్నారు. ఇద్దరికి పెద్ద గొడవ అయిపోయింది. గొడవ అయిపోయిన నాలుగవ రోజు కానీ లేకపోతే ఐదవ రోజు కానీ క్రైస్తవురాలు వెళ్ళి, అమ్మా మొన్న ఏదో అయిపోయిందిలే, క్షమించు, సర్లే అని సమాధాన పడుతుంది. ఆమె ఏమంటది? సిగ్గులేదెట్టి, నీ మొగ నాకు చూపించకు, మరలా సిగ్గులేకుండా నా దగ్గరికి వచ్చావా, వెళ్ళిపో అని అంటది. కానీ ఈమె ఇలా సమాధాన పడుతుంది. అంటే ఎక్కడైతే గొడవ వచ్చిందో, ఎక్కడైతే మాటలన్నదో, ఎక్కడైతే మాటలు పడ్డదో అక్కడికి వెళ్ళి మరలా సంతోషపడ ఏది మరలా సమాధాన పడుతుంది అని అంటే ఈ సమాధానము ఏ ఫలం ఇది? సమాధానం అనే ఫలం ఇది. అంటే ఫలించే ఫలాల్లో ఏవండి ఈ ఫలము సమాధానం అనే ఫలము. ఈ సమాధానం అనేది ప్రతి ఒక్కరూ పడుతూ ఉండాలి. ఈ ఫలం అనేది ప్రతి ఒక్కరూ ఫలిస్తూ ఉండాలి. క్రైస్తవులు అనంటే సమాధానపడే స్థితి ఉండాలి. అసలు గొడవకి వెళ్ళడమే తప్పు, గొడవలకి వెళ్ళకూడదు అనేది బైబిల్లో వ్రాయబడి ఉంది. లేదు బలహీనత ఉంది, వాళ్ళు ఏమన్నా అంటూ ఉంటే తట్టుకోలేకపోతున్నాను, గొడవకి వెళ్ళిపోతున్నాను, నా బలహీనత అండి, ఓకే. వెళ్ళిన తర్వాత నువ్వేం చేయాలి? సమాధాన పడాలి. నువ్వు సమాధాన పడితే ఏ ఫలం ఫలించినట్లు? సమాధానము అనే ఫలము ఫలించినట్లు. ఇంకా మనకు కనిపిస్తున్నాయి ఏమని? దీర్ఘశాంతము. దీర్ఘశాంతం అంటే దీర్ఘ అంటే అర్థం ఏంటి? దీర్ఘ అంటే అర్థం ఏంటి అంటే వంద సంవత్సరాలు దీర్ఘాయువు, నువ్వు వంద సంవత్సరాల బ్రతుకు అని ఎలాగైతే ఆ దీర్ఘాయువు కలిగి ఉండు అని ఎలాగైతే దీవిస్తారో, దీర్ఘ అంటే వంద సంవత్సరాలు, దీర్ఘ అంటే అనేక సంవత్సరాలు అని మనకు అర్థాన్ని ఇస్తా ఉంది. ఇప్పుడు దీర్ఘశాంతము అంటే ఎప్పుడు నిత్యం ఉండే శాంతం. కొంతమందికి శాంతం ఉంటుంది కానీ నిత్యం ఉండదు. అంటే ఈ శాంతం అనేది అప్పుడప్పుడు ఏమండి ఏమైపోతూ ఉంటుంది, పాడైపోయి కోపం వచ్చేసి ఆగ్రహం వచ్చేసి ఇక వీరు ఆత్మీయ జీవితాన్ని కోల్పోయి కోపంతో రగిలిపోతూ ఉంటారు. కానీ శాంతం లేదా? ఉంది. మరి కోపం వచ్చేసిందే, అహంకారం వచ్చేసిందే అంటే ఆ టైంలో వారు అన్న మాటల బట్టి వచ్చేసింది. మరి శాంతం లేదా? ఉంది. మరి ఏమి లేదు? దీర్ఘశాంతం లేదు. మరి ఏముండాలి ఇప్పుడు? దీర్ఘశాంతం కలిగి ఉండాలి. అంటే ఎప్పుడు ఎల్లప్పుడూ శాంతం కలిగి, ఎవరు ఎన్ని మాటలు అన్నప్పటికీ శాంతం కలిగి ఉంటే దాన్ని ఏమంటారట? దీర్ఘశాంతము అని అంటారు. ఈ ఫలం కూడా మనం ఏం చేయాలి? ఫలించాలి. ఇంకా మనం చూస్తే దయాలత్వం అంటే దయ. దయ అంటే మనందరికీ తెలుసు. ఎవరైనా బాధల్లో ఉన్నారా? దయ కలిగి ఉండాలి. ఎవరైనా ఇబ్బందుల్లో ఉన్నారా? దయ కలిగి ఉండాలి, దయ చూపించాలి. ఎవరో వచ్చారు, ఇంటి ముందర నిలబడ్డారు, అమ్మ అని భిక్షం అడిగారు, వారి మీద మనం దయ చూపించి ఏదో కాస్త మన సామర్థ్యం కొలిది సహాయం చేస్తాం. దాన్ని ఏమంటారట? దయాలత్వం. అంటే ఎలాగున ఇటువంటి ఫలాలన్నీ కూడా మనం ఫలిస్తే మన జీవితం అంతా కూడా చాలా బాగుంటుంది. అంతేకాకుండా ఇంకా మంచితనము. మంచితనం అంటే మనందరికీ తెలుసు. అందరితో మంచిగా ఉండాలి, అందరితో గొడవలు పెట్టుకోకుండా ఉండాలి. నిజంగా మీ గ్రామంలోనికి వచ్చి పలానా వ్యక్తి ఎటువంటి వాడండి అని అంటే చాలా మంచివాడండి అని చెప్పేటట్లు మీరు బ్రతకాలి. అటువంటి మంచితనము మనము కలిగి ఉండాలి. విశ్వాసం. విశ్వాసం అంటే దేవుని యందు నమ్మిక, విశ్వాసము కలిగి ఉండాలి. దేవుడు చేస్తాడు అనేది విశ్వాసం. దేవుడు చేస్తాడు అని ఎదురు చూస్తూ ఉండేది నిరీక్షణతో కూడిన విశ్వాసం. విశ్వాసము అనేది సాధారణమైనది, అయితే నిరీక్షణతో కూడినది ఫలించే విశ్వాసము. ఇప్పుడు చాలామంది చూడండి, విశ్వాసం కలిగి ఉన్నారు, వాక్యం వింటారు, దేవుడు నాకు సహాయం చేస్తాడు, విశ్వాసం ఉంది, ఇంటికి వెళ్తారు. ఆ వారంలో ఏదో గొడవ వస్తుంది భర్తతో. ఆ గొడవలో వారికి ఏది దేవుడు ఉన్నాడా అనే బలహీనతలోకి వెళ్ళిపోతారు.
మరి ఆలయానికి వచ్చి వాక్యం విన్నప్పుడు విశ్వాసం ఉంది, ఇప్పుడు గొడవ రాగానే భర్తతో ఏమైపోయింది? విశ్వాసం పోయింది. అంటే విశ్వాసం అనే ఫలము ఫలించారా? ఫలించలేదు. అంటే విశ్వాసం అనే ఫలము ఫలించాలి అంటే ఎలా ఉండాలి? ఆదివారం వచ్చి వాక్యం విన్నప్పుడు ఏ విశ్వాసం కలిగి ఉన్నారో, ఇంటికి వెళ్ళిన తర్వాత ఆ వారంలో గొడవ వచ్చిందే భర్తతో, అప్పుడు గొడవ వచ్చినప్పటికీ ఆ విశ్వాసం ఎలా ఉండాలట? నిలబడే, నా దేవుడు ఉన్నాడు, నాకు సహాయం చేస్తాడు, నా జీవితాన్ని మారుస్తాడు, నాకు ఆయన సహాయం చేసి నన్ను ఒక ఉన్నతమైన స్థాయిలోనికి తీసుకుని వస్తాడు, నన్ను జ్ఞాపకం చేసుకుంటాడు అనే విశ్వాసం మన మనసులో, మన హృదయంలో ఉండాలి. అది ఫలించిన విశ్వాసం. అది అంటే ఎదురు చూసే విశ్వాసము, నిరీక్షణ కలిగే విశ్వాసము, ఫలించిన విశ్వాసం అది. ఈ ఫలం కూడా మనం ఫలించాలి. అలాగనే సాత్వికము, ఈ మాట మోసే గురించి వ్రాయబడింది. సాత్వికుడు. నిజంగా ఎంత సాత్వికుడు అని అంటే ఎన్ని గొడవలు వచ్చినప్పటికీ సాత్వికంగా కలిగి ఉండేవాడు. మోసే ఇరవై లక్షల మందిని నడిపించాడు అంటే సాత్వికుడు కాబట్టే నడిపించాడు. ఈ సాత్వికము లేదు అని అంటే నడిపించలేడు. ఈ మోసేను చూసినప్పుడు మనకి దేవుడు పలికిన మాట సాత్వికము. ఈ సాత్వికము అనే ఫలం కూడా మనం ఫలించాలి. ఇక తొమ్మిదవది మనం చూస్తే ఆశా నిగ్రహము, అంటే మన ఆశను నిగ్రహించుకునుట. ఇప్పుడు నిజానికి ఒక కోరిక ఉంది, ఏదో తినాలని. ఆ సమయానికి మనకి అది అందుబాటులో లేదు. ఓకే, మన ఆశను మనం ఏం చేయాలి? నిగ్రహించుకోవాలి. ఇదేముంది తిందామలే, నిగ్రహించుకోవాలి. అంతేగాని ఇది తినేంతవరకు నేను ఉండలేను అని నిగ్రహించుకోలేక అక్కడ నుండి ఒక ఇరవై కిలోమీటర్లు వెళ్ళి ముప్పై కిలోమీటర్లు వెళ్ళి దాన్ని తెచ్చుకుని తిని, అంటే అది లేకపోతే నేను బ్రతకలేను, అది లేకపోతే నేను వారానికి ఒక మారు తినాలి, లేకపోతే నేను నా వల్ల కాదు అని అంటే నిగ్రహించుకునే శక్తి లేదని అర్థం. ప్రతి దాని విషయంలో అది కేవలం మాంసమే కాదు, లేకపోతే ఏదో పాపం చేయటమే కాదు, లేకపోతే ఇంకొకటి ఇంకొకటి ఏదైనా కానీ, అంటే మనకి ఏ విషయంలో ఆశ ఉందో ఆ ఆశను మనం ఏం చేయాలట? నిగ్రహించుకోగలగాలి, అణుచుకోగలగాలి. ఈ ఆశా నిగ్రహము అనేది మనము కలిగి ఉండాలి. ఈ ఫలము మనం ఫలించాలి. ఈ తొమ్మిది ఫలాలు కూడా మనం ఫలిస్తే నిజంగా మనం ఎలాగుంటాం? ఫలించిన చెట్టు వలె ఉంటాం. యేసుక్రీస్తు వారు చెట్టు దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ చెట్టుకు ఒక కాయ కూడా కాయలేదు అనంటే ఫలించే చెట్టు కాదు అది. కాబట్టే శపించబడింది, వేళ్లతో సహా ఎండిపోయింది. మనం కూడా ఈ తొమ్మిది ఫలాల్లో ఒక్క కాయ కూడా కాయకపోతే దేవుని శాపానికే గురవుతాం కదా. అలా గురవ్వకుండా ఉండాలి అని అంటే మనము ఈ తొమ్మిది ఫలాలు ఫలించాలి కదా. ఒక్కసారి గ్రహించండి, ప్రార్థన చేయండి.
మంచి ఫలాలన్నీ కూడా మీరు ఫలించండి. దేవుడిచ్చే దీవెనలన్నీ పొందుకోండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. దయచేసి అందరూ కూడా కళ్ళు మూసుకోండి. ప్రార్థన. పరిశుద్ధుడా దేవా తండ్రి ప్రభువా యేసు క్రీస్తు అయ్యా, ఇదిగో ప్రభువా, ప్రార్థన చేస్తూ ఉండగా మీ కృపాక్షేమములు మెండుగా కలగజేసి మాకు కావలసిన మాటలన్నీ అందింపజేశారు. వందనాలు ప్రభువ. అలాగునే వింటూ ఉన్న ప్రతి ఒక్కరిని దీవించండి, బలపరచండి. ఏ సమస్యలో ఉండి ఈ వాక్యాన్ని వింటా ఉన్నారో వారి సమస్యల్లో నుండి విడుదల కలగ చేయండి. ఈ కొద్ది ప్రార్థన ఆలకింప చేయమని, ఫలించే చెట్టు వలె మేమంతా ఉండడానికి కృప చూపించమని యేసు క్రీస్తు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.